అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్గా దినేష్ కుమార్ గురువారం తన చాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా పాడేరు మోదుకొండమ్మ అమ్మవారి ఆలయాన్ని దర్శించుకున్నారు. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన దినేష్ కుమార్ మీడియాతో తన అభిమతాన్ని పంచుకున్నారు. తాను రెండు వేల ఇరవై రెండు నుండి ప్రకాశం జిల్లా కలెక్టర్గా పనిచేసి బదిలీలో భాగంగా పాడేరు వచ్చినట్లు తెలిపారు.
Dinesh Kumar two thousand thirteen batch five I A S. ఇవాళ పాడేరులో అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఇవాళ జాయిన్ అవుతున్నాను. సో నాతో పాటు నా joint collectors, sub collectors, P O I T D S అందరూ కూడా ఉన్నారు. సో ఇది నా సెకండ్ జిల్లా. మొదటి జిల్లా ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగవ తేదీ రోజు నుండి నిన్న వరకు అక్కడ పనిలో ఉన్నాను. ఇవాళ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఈ డిస్ట్రిక్ట్ I mean Rampachodavaram and Chintur నాకు పరిచయం ఉంటుంది. ఎందుకంటే దీనికి ముందు పిఓఐటిడిఏ రంపచోడవరం ఉంటున్నప్పుడు ఆ మండల్స్, అక్కడ ఉంటున్న మండల్స్ అన్నీ కూడా అప్పుడు అడ్మినిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ట్రైబల్స్ గురించి, ట్రైబల్ ఏరియాస్లో ఉంటున్న సమస్యల గురించి, వాళ్ళ ప్రయారిటీస్ గురించి పూర్తి అవగాహన ఉంది నాకు. అది మాత్రం కాకుండా ఇప్పుడు ఉంటున్న ఈ జిల్లా almost all the I T D S, major I T D S Paderu కానీ, రంపచోడవరం కానీ, అటు చింతూరు కానీ, ఐటీడీఎస్ అన్నీ కూడా కలిపి ఒక జిల్లాగా మార్చేసేసి దానికి ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, I mean ఒక కలెక్టర్గా పెట్టడం చాలా సంతోషము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద ఆపర్చునిటీ, ఇంత ఒక ఛాలెంజింగ్ టాస్క్ నాకు మీద నమ్మకం పెట్టి ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వారికి అండ్ ఆల్ ఉన్నత అధికారులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గతంలో రంపచోడవరం పీఓగా పనిచేశానని, గిరిజన ప్రాంత సమస్యలపై పూర్తి అవగాహన ఉందన్నారు. ప్రభుత్వం తనకు ఛాలెంజింగ్ టాస్క్ ఇచ్చిందని, అందుకు తగ్గట్లుగానే అల్లూరి జిల్లాకు మంచి అధికారుల టీం ఉందని కితాబిచ్చారు. గిరిజన సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని, ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ, రోడ్డు, మొబైల్ కనెక్టివిటీ మెరుగుపరుస్తామని, జిల్లాలో పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరిస్తామన్నారు. విద్యా వ్యవస్థను మెరుగుపరుస్తానని, విద్యపై నిత్యం సమీక్షలు చేస్తానన్నారు. ఆశ్రమాల్లో సమస్యలు పరిష్కరిస్తామని, గిరిజన గ్రామాల్లో తాగునీరు, రోడ్డు కనెక్టివిటీ మెరుగుపరుస్తామని, జలజీవన్ మిషన్ ద్వారా తాగునీటి సమస్యను అధిగమిస్తామన్నారు.
గిరిజనులకు ఉపయోగపడే పనులు మాత్రమే చేపడతామని, మీడియాలో వచ్చే కథనాలకు స్పందించి తక్షణం పరిష్కరిస్తామన్నారు. కలెక్టర్కు ఎప్పుడైనా ఫోన్ చేసి సమస్యలు చెప్పుకోవచ్చని, సమస్యలు ఉంటే zero eight nine three five two nine three one two zero నెంబర్కి ఫోన్ చేసి సమస్యలు చెప్పుకోవచ్చన్నారు. ఐటీడీఏ పీఓ, సబ్ కలెక్టర్, ఇతర అధికారులు క్షేత్రస్థాయిలో సమస్యలు అక్కడే పరిష్కారమయ్యేలా ఆదేశాలిస్తామన్నారు.
మాత్రం కాకుండా నా దగ్గర ఆ, ఇంత ఛాలెంజింగ్ టాస్క్ తీసుకు ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక మంచి టీం ఉన్నారు. యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్స్ నాతో ఉన్నారు. ఖచ్చితంగా ట్రైబల్స్ ఉంటున్న సమస్యలు, వాళ్ళకున్న గ్రీవెన్సెస్ ఏమున్నాయో ఖచ్చితంగా ఫస్ట్ హ్యాండ్గా వాళ్ళతోనే ఆ, కలిసి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని అదన్నీ కూడా పరిష్కారం చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము, ప్రయత్నం కూడా చేస్తాము. ముఖ్యంగా ఈ ట్రైబల్ ఏరియాస్లో ప్రతి ముఖ్యమైన సమస్య, ఛాలెంజ్ అని చెప్తే హెల్త్. సో దానికి ఉంది గురించి ప్రత్యేక చర్యలు తీసుకుంటాము. ఆ, ఇప్పటిదాకా ఏమేమి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్, ఏ ఏ హ్యాబిటేషన్స్ ఇప్పుడు connectivity in the sense road కానీ ఆర్ మొబైల్ కనెక్టివిటీ ఎక్కడెక్కడ లేదో ఆ లొకేషన్స్ కు ఆల్రెడీ గతంలో ఉంటున్న రెండు కలెక్టర్స్ కూడా have done a wonderful job. So my heartfelt thanks for them. And ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్ట్స్ ఏ టైంలో వాళ్ళు ఆ, పెట్టేసి వెళ్ళారో ఆ లొకేషన్స్ నుంచి ముందుకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అది మాత్రం కాకుండా ఆ, ఈ ప్రభుత్వం కూడా ఆ, ఈ ఇలాంటి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ని I mean develop చేయడానికి చాలా ఇంటెన్షన్స్ అండ్ చాలా ఆస్పిరేషన్ చూపించడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆర్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ ఖచ్చితంగా ఈ ట్రైబల్ ఈ ఏజెన్సీ ఏరియా మీద చాలా ఫోకస్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటున్న వలన ఖచ్చితంగా ఈ ట్రైబల్ అడ్మినిస్ట్రేషన్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడానికి అందరూ కూడా ప్ర- ప్రయత్నం చేస్తాము. Second important area is education. మనకున్న ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మూడు ఐటీడీఎస్లో ఉంటున్న మండలంలో కూడా ఉంటుంది. ఆ ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న పిల్లలు కానీ, ఆ టీచర్స్ కానీ, వాళ్ళని పర్యవేక్షణ చేస్తున్న సూపర్విజన్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా చాలా గట్టిగా చాలా తరో రివ్యూ ఉంటుంది. ఆ, పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ ఉన్నత స్థాయిలో తీసుకురావడానికి ఆ, ప్రయత్నం చేస్తాము. వాళ్ళకి కావాల్సిన సదుపాయాల గురించిన విషయాలు కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకొని అది ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి దాని గురించిన లోపాలు ఏముంటే కూడా అప్పటికప్పుడు అది సరిచేస్తాము. అండ్ కనెక్టివిటీ మూడవది ఛాలెంజెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. దాంట్లో ముఖ్యంగా drinking water and road connectivity మీద ప్రత్యేక చర్యలు పెడతాము. Already Government of India scheme on drinking water ఉంటుంది. దాని జల్ జీవన్ మిషన్ అని ఒక కార్యక్రమం ద్వారా దా- దాన్ని కూడా ఆ, పూర్తి స్థాయిలో ఉపయోగం చేసేసి ప్రతి ఒక్క హ్యాబిటేషన్స్ కూడా ఆ, ఇంటింటికి ట్యాప్స్ ఇచ్చిన పరిస్థితి కూడా తీసుకురావడానికి ఏర్పాటు చేయ చేస్తాము. ఆ, ఇంకొక important thing is identification of source of water. So పైన హిల్ స్టేషన్స్లో ఉంటున్నప్పుడు, అండర్ గ్రౌండ్ వాటర్ తక్కువ ఉంటున్నప్పుడు, ఆ ఏరియాస్లో ఉంటున్న స్ప్రింగ్ కానీ ఆర్ టెంపరీ స్టోరేజ్ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేసేసి, అది ప్యూరిఫై చేసేసి ఆ లోకలైజ్డ్ ట్రైబల్స్కి చేయడానికి కూడా ఆ, ప్రత్యేక చర్యలు తీసుకుంటాము. Last but not least is N R G S. దీనికి ఆ, ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కార్యక్రమం కింద ఆ, ప్రజలకి కా- ఉపయోగం అయిన, వాతావరణానికి ఉపయోగం అయిన ఆ, విషయాలన్నీ కూడా ఆ, వాళ్ళు కౌన్సిల్స్, వాళ్ళకున్న ట్రైబల్ పంచాయత్స్ వాళ్ళు ఆ, ఉద్దేశం ఆ, నేర్చుకొని అది కూడా ఆ, ఒక I mean works ద్వారా అది కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఏర్పాటు చేస్తాము. ఇదన్నీ కూడా ఆ, ఖచ్చితంగా చేయడానికి ఆల్ అఫీషియల్స్, కింద స్థాయిలో ఉంటున్న ఒక విఆర్ఓ నుండి, పంచాయత్ సెక్రటరీ నుండి, పైన స్థాయిలో ఉంటున్న ఆర్ జిల్లా అధికారులు అందరూ కూడా దీనికి ఆ, ఈ తోడుగా ఉంటారు అని నేను ఆ, భావిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఆ, ఈ రివ్యూస్ కానీ ఆర్ వాళ్ళకు కావాల్సిన గైడెన్సెస్ ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం ద్వారా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా ఆ, మన ప్రెస్ అండ్ మీడియా ఆల్సో మీ దగ్గర విజ్ఞప్తి ఏమంటే, కింద స్థాయిలో ఆ, ప్రజల మధ్యలో ఉంటున్న ఏదైనా మ- విషయాలు ఆ సమస్యలు ఉంటే ఖచ్చితంగా నాకు నేరుగా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వగలుగుతారు. సో అది ఖచ్చితంగా I will give a lot of importance and ఖచ్చితంగా మీరు చెప్పిన విషయాలు ఎంక్వైరీ చేసి అది వాస్తవంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అది పరిష్కారం చేయడానికి పూర్తిగా అందరూ కూడా ఆ, ప్రయత్నం చేస్తాము. ఆ, ప్రజలు కూడా డైరెక్ట్గా కలెక్టర్కి ఏదైనా మా వాళ్ళు రా రాకపోతే అట్లీస్ట్ ఫోన్ ద్వారా చేయడానికి ఒక ఆ, ఒక ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ప్రజలకి అందరికీ కూడా పబ్లిసైజ్ చేయండి. దానికి ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ సమస్యలు ఆ, ఆ, తీసుకోవడానికి ఒక సెల్ పెడతాము. అండ్ ఆ సమస్యలు ఇమీడియట్ గా రియాక్ట్ చేయడానికి ఒక సెపరేట్ టీం పెట్టేసి ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయడానికి ఏర్పాటు చేస్తాము. రాబోయిన మాన్సూన్ సీజన్స్, అంటే జూలై అండ్ ఆగస్ట్లో ఎస్పెషలీ మనకి గోదావరి ఫ్లడ్స్ రావడం జరుగుతుంది. లాస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో తీవ్రంగా ఉంటుంది, ట్వంటీ ట్వంటీ త్రీలో కొంచెం తీవ్రం త- తగ్గింది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా అది మేనేజ్ చేయడానికి ఆల్రెడీ ప్రత్యేక ఆ, చర్యలు తీసుకుంటున్నాము. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దాని గురించిన కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టేసి స్టేక్ హోల్డర్స్, ముఖ్యంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు అండ్ అధికారులు అందరూ కూడా ఆ, ఏకంగా దాంట్లో దాంట్లో యునైట్ చేసేసి ఈ flood management and mitigation measures కూడా ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రజలు సమస్యలు అండ్ గ్రివెన్సెస్ తీసుకోవడానికి ఈ గ్రివెన్స్ కార్యక్రమం అన్ని తీవ్రంగా జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా ఫీల్డ్ లెవెల్లో ఉంటున్న ఆఫీషియల్స్, ఎస్పెషల్లీ సబ్ కలెక్టర్స్ కానీ ఆర్ పిఓఐటిడిఎస్ కానీ, వాళ్ళు డీసెంట్రలైజ్డ్ మేనర్లో వాళ్ళకున్న సమస్యలు తీసుకొని అక్కడే పరిష్కారం చేయడానికి ఇంకా ఎక్కువ ఫోకస్ ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇంత పెద్ద జిల్లా అయిన తర్వాత ఎవరైనా ఒక పర్సన్ రంపచోడవరం నుండి ఈ పాడేరుకు రావాలంటే పేద ప్రజలకి అంత స్తోమత ఉండదు. సో దానివల్ల నా విజ్ఞప్తి ఏమంటే పిఓఐటిడిఎస్ అండ్ సబ్ కలెక్టర్స్ స్థానికంగా ఆ సమస్యలు వాళ్ళని పరిష్కారం చేయడానికి కూడా వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ అండ్ రిసోర్సెస్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. Thank you.
Sir, ఎడ్యు ఎడ్యుకేషన్ పరంగా ఆరో తరగతి చదువుతున్న పిల్లలకి కావాల్సిన సీట్లు లేవు సార్. మీరు గతంలో చేసినప్పుడైతే ఎంతమంది ఉంటే అంతమంది తీసుకునేవారు. ఇప్పుడు కట్ ఆఫ్ మార్క్స్ పెట్టేశారు. సీట్లు పరిమితి పెట్టడం వల్ల ఆరో తరగతి విద్యార్థులు కనీసం ప్రభుత్వ పాఠశాల చదివేదానికి దూరం అవుతున్నారు సార్ గిరిజనులు.
సో ఈ సమస్యలు అది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఎస్పెషల్లీ కేజీబీవీలు కానీ ఆర్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని చోట్ల ఈ సమస్యలు ఉన్నాయి. ఇది ప్రభుత్వ దృష్టిలో ఆల్రెడీ ఉంది. ఖచ్చితంగా మనకి పేద ప్రజలకు కావాల్సిన ఎన్హాన్స్మెంట్ ఆఫ్ సీట్స్, లాస్ట్ ఒక సెవెన్ సిక్స్ సెవెన్ ఇయర్స్కి ముందు ఉన్న సీట్స్ కూడా కొంత తగ్గిన వాస్తవం. అది మళ్ళీ పెంచడానికి ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి ఈ విషయాలు తీసుకోవడం జరుగుతుంది.
ఐటీడీఏ జేబీస్ కూడా.